హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఒక కొత్త రెసిపీని అయితే మీకు చూపించబోతున్నానండి. అన్నం ఎగ్స్తో ఎప్పుడు చేసేలాగా egg fried rice కాకుండా ఇలా చేశారంటే ఎవరైనా ఇష్టంగా తినేస్తారు. నిమిషంలో అయిపోతుందండి ఈ రెసిపీ. ఈ రెసిపీ కోసం ముందుగానైతే ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని ఆయిల్లో బిర్యానీ పువ్వు, బిర్యానీ ఆకు ఈ రెండు వేసుకోండి. ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. ఇవి వేసుకున్నాక వీటిని ఒకసారి బాగా ఫ్రై చేయండి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోండి. మీ దగ్గర కొత్తిమీర, పుదీనా ఉంటే అవి కూడా వేయండి, చాలా బాగుంటాయి. ఎప్పుడైనా ఇంట్లో కూరగాయలు లేనప్పుడు లేదా వంట చేసే టైం లేనప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇందులో ఇప్పుడు మనం తీసుకున్న 3 ఎగ్స్ని యాడ్ చేయాలి. ఒకవైపు బాగా వేగిన తర్వాత మరోవైపు తిప్పుకోవాలి. ఇలా తిప్పిన తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఎగ్స్ ఇలా కొంచెం వేగిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకుంటే మనం అన్నం తినేప్పుడు అక్కడక్కడ తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు ఎగ్ బుర్జీ లాగానైనా చేసుకోవచ్చు. ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం కారం, మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చూసుకొని వేయాలండి. వేయించి పొడి చేసిన ధనియాల పొడి, గరం మసాలా పొడి కూడా కొంచెం వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఈ ప్లేస్లో మీరు బాయిల్డ్ ఎగ్స్ని యూస్ చేసినా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇవన్నిటిని ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. ఇందులో ఏముంది అని అనుకోకండి, ఎలాంటి సాస్లు కూడా యూస్ చేయకుండా ఇలా ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఈజీగా చేసేయచ్చు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులోకి మనం బిర్యానీ పువ్వు, బిర్యానీ ఆకు యూస్ చేసాం కాబట్టి టేస్ట్ అనేది ఎక్స్ట్రా లెవెల్ ఉంటుందండి. ఓసారి ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఇందులో మీరు egg fried rice ఫ్లేవర్ కావాలనుకుంటే సోయా సాస్ని కూడా యాడ్ చేయొచ్చండి, చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ అయిన egg rice రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. చిటికెలో అయిపోతుంది. మనకు టైం లేనప్పుడు ఇలా చేసుకొని ఈజీగా తినేసేయచ్చు. మీరు కూడా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్ట్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye bye.